ఒక మంచి చందమామ కథ విందాం. ధర్మదాత. పూర్వం బాగ్దాద్ నగరంలో ఒక లక్షాధికారి ఉండేవాడు. అతను దాన ధర్మాలు చేసి గొప్ప ధర్మదాత అనే కీర్తి సంపాదించుకున్నాడు. ఆ నగరంలోనే మరొక లక్షాధికారి ఉండేవాడు. అతను పరమలోభి. జన్మలో ఎవరికీ చిల్లిగవ్వ దానం చేసిన పాపాన పోయినవాడు కాదు. అందువల్ల దాతను మెచ్చుకునే ప్రజలు ఆ నోటితోనే లోభిని తిట్టేవారు. తనకు గల అపఖ్యాతిని ఎలాగైనా పోగొట్టుకోవాలనిపించింది లోభికి. తన వద్ద విశ్వాసపాత్రుడుగా పనిచేస్తున్న అబ్దుల్ రజాక్ని ఏదైనా ఉపాయం చెప్పమన్నాడు. మీరు గొప్ప ధర్మదాత అని ప్రజల చేత అనిపించుకోవడం అంత సులభం కాదు, పైగా ఖర్చుతో కూడిన పని. అంతకంటే ఆ ధర్మదాత అని పేరు తెచ్చుకున్న పెద్ద మనిషిని మోసగించి ఆయన ద్వారా మీ కీర్తి వ్యాపింపజేయడం సులభం. ఆయనను ఒకరోజు మన ఇంటికి అతిథిగా పిలవండి. నేను రకరకాల వేషాలు వేసుకుని బిచ్చగాడిలాగా వస్తాను. మీరు ప్రతిసారి నాకు నూరేసి దినారాలు దానం ఇవ్వండి. ఆ దెబ్బతో ఆయన కనిపించిన వారందరి దగ్గర మీ దానగుణం గురించి చెప్తాడు. మీకు బోలెడంత కీర్తి వస్తుంది అన్నాడు అబ్దుల్ రజాక్. నీ ఆలోచన భేషుగ్గా ఉంది. నువ్వు ఆయన ఇంటికి వెళ్ళి రేపే మన ఇంటికి ఆహ్వానించు అన్నాడు లోభి. అబ్దుల్ రజాక్ ధర్మదాత ఇంటికి వెళ్ళి తన యజమాని పేరు చెప్పి, హుజూర్, రేపు ఉదయమే తమరు మా యజమాని ఇంటికి వచ్చి విందు భోజనం చేయాలి. మా యజమాని తమరిని ఆహ్వానించమని పంపారు నన్ను అని అతి వినయంగా అన్నాడు. మీ యజమాని పిల్లికి బిచ్చం పెట్టడని ప్రతీతి కదా, నన్ను విందుకు ఆహ్వానించడం విచిత్రంగా ఉందే అన్నాడు దాత. హుజూర్, మా యజమాని గురించి అందరూ అనే మాటలు నమ్మకండి. నిజమేమిటంటే ఆయన గొప్ప దాత. అయితే ఆయన చేసేవి గుప్తదానాలు, మూడో కంటికి తెలియవు. రేపు మీరే చూస్తారుగా అన్నాడు అబ్దుల్ రజాక్. సరే, రేపు పెంద్రాళే వస్తున్నానని మీ యజమానితో చెప్పు అని దాత అబ్దుల్ రజాక్ను పంపేసి తన నమ్మకస్తుడైన నౌకర్ అజీజ్ని పిలిచి వాడితో కాసేపు మాట్లాడాడు. మర్నాడు తెల్లవారగానే ఆయన బయలుదేరి లోభి ఇంటికి వచ్చాడు. లోభి ఆయనకు ఆదరపూర్వకంగా స్వాగతం తెలిపి అతిథి మర్యాదలు చేసి కూర్చోపెట్టి, చూశారా, నా దాన ధర్మాలను గురించి లోకానికి తెలియడం నాకేమాత్రం ఇష్టం లేదు. నాకు దానం చేయడం ప్రధానంగాని కీర్తి ప్రధానం కాదు అన్నాడు. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్న సమయంలో అక్కడి నుంచి మెల్లగా జారుకున్న అబ్దుల్ రజాక్ ఒక గుడ్డి బిచ్చగాడి వేషం వేసుకుని తన యజమాని ఇంటికి వచ్చి బిచ్చం అడిగాడు. లోబి తన పక్కనే పెట్టుకున్న సంచి నుంచి నూరు దినారాలు తీసి వాడికిచ్చేశాడు. గుడ్డివాడు వెళ్ళిపోయిన కాసేపటికి ఒక ముసలివాడొచ్చాడు. లోబి వాడికి కూడా సంచిలో నుంచి నూరు దినారాలు ఎంచి ఇచ్చాడు. మధ్యాహ్నం అయ్యే లోపల ఒక ఫకీరు, ఒక మూగవాడు, ఒక సాధువు, ఒక కుంటివాడు, ఒక అవిటివాడు ఇలా పది మంది వచ్చారు. లోబి ప్రతి ఒక్కడికి నూరేసి దినారాలు దానం చేయడమే కాక తన నౌకరు ఇంత చాకిచక్యంగా ఇన్ని రకాల వేషాలు మార్చుకురావడం చూసి వాణ్ణి తన మనసులో మెచ్చుకున్నాడు.
ఇదంతా చూసిన దాత లోబితో, మీ వంటి దాతను నేను ఎక్కడా చూడలేదు. నేను చూస్తుండగానే మీరు వెయ్యి దినారాలు దానం చేసేశారు, ఎంత ఆశ్చర్యం అన్నాడు. తమరు ఆశ్చర్యపడుతున్నారు గానీ ఇది నాకు మామూలే అన్నాడు లోభి. మధ్యాహ్నానికల్లా అబ్దుల్ రజాక్ తన మామూలు వేషంతో తిరిగి వచ్చి ఇంట్లోకి వెళ్ళాడు. వాడి వెనకే లోబి కూడా లోపలికి వెళ్ళి, వేషాలు బ్రహ్మాండంగా వేశావురా, ఏది సొమ్ము అని అడిగాడు. ఇదిగోనండి మూడు వందల దినారాలు అంటూ అబ్దుల్ రజాక్ తన యజమానికి సొమ్ము అందించాడు. మూడు వందలేమిటి, నేను వెయ్యి దినారాల దాకా ఇచ్చాను కదరా అన్నాడు లోబి కంగారుగా. వెయ్యి దినారాలేమిటండి, నేను మూడు సార్లేగా వచ్చాను, మీరు నాకు మూడు సార్లు మూడు వందలు ఇచ్చారు అన్నాడు అబ్దుల్ రజాక్. నువ్వు మూడు సార్లు వస్తే మిగిలిన ఏడు సార్లు వచ్చింది ఎవరైనట్టు అని లోబి ఆగ్రహంతో అరిచాడు. ఏడు సార్లు వచ్చినవాడు మా నౌకర్ అజీజ్ అయి ఉంటాడులేండి అని దాత గొంతు వెనక నుంచి వినిపించింది. ఇద్దరు వెనక్కి తిరిగి చూసేసరికి దాత ద్వారం దగ్గర నిలబడి ఉన్నాడు. ఆయన లోబి వెనగ్గానే వచ్చి వాళ్ళ సంభాషణ అంతా విన్నాడు. లోబి ముఖం కమిలి పెంకులాగా అయింది. అజీజ్ కాసేపట్లో వస్తాడు, వాడు కూడా మంచి నమ్మకస్తుడే, సొమ్ము ఎక్కడికి పోదులేండి అని దాత లోబికి ధైర్యం చెప్పాడు. ఇంతలోనే అజీజ్ వచ్చి ఏడు వందల దీనారాలు లోబికి ఇచ్చేశాడు. ఆశ్చర్యంతోనూ అవమానంతోనూ కొయ్యబారిపోయిన లోబికి నోట మాట రాలేదు.